హాయ్ అండి, అంతా బాగున్నారా అండి? మీ అందరికీ శ్రీ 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 కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు చెందాలని భావిస్తూ, విశాఖవాసులకు కొంగు బంగారమైన కనక మహాలక్ష్మి అమ్మవారు సింహాచలానికి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. మేము ఆ రోజు సింహాచలం దర్శించుకుని, ఆ స్వామిని దర్శించుకుని అక్కడి నుంచి మేము సాయంత్రం 6 అయ్యేసరికి మేము ఈ కనక మహాలక్ష్మి టెంపుల్కి వచ్చామండి. 18 మైళ్ళు ప్రయాణం చేసి పూజా ద్రవ్యాలు అవి తీసుకొని మేము గుడిలోకి వెళ్ళాము. విశాఖపట్నం నగరం ఓడరేవు ప్రాంతంలో బురుజుపేటలో వేంచేసి ఉన్న మహా మహిమాన్వితురాలు విశాఖవాసులకు కొంగు బంగారమై విలసిల్లుతూ ఉంది. కోరిన వరాలు ఇచ్చే అమృతమూర్తిగా ఆంధ్ర జనావళికి తల్లిగా భావిస్తున్నారు. కలియుగంలో విశాఖ రాజుల బురుజులో అధిష్టాన దేవతయని పురాణగాథలు పెద్దలు చెప్పుకొందురు. ఈ అమ్మవారికి చరిత్ర గూర్చి సరి అయిన ఆధారాలు ఏమీ లభ్యం కాలేదు. ఉన్న ఆధారాల ఆధారంగా అమ్మవారి చరిత్ర ఈ కింది విధంగా ఉన్నది. సుమారు 100 సంవత్సరములు బురుజుపేట ప్రాంతము చిన్న గ్రామంగా ఉన్నప్పటికీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఆ గ్రామ ప్రజల పూజలు అందుకొనుచు దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుచున్నది. అంతేకాక శ్రీ అమ్మవారి గర్భాలయం నడి రోడ్డుపై ఉన్నది. 1980 సంవత్సరంలో పిరంగిపురం నుండి నల్లరాయి తెచ్చి గర్భాలయంను మార్పు చేసి శ్రీ అమ్మవారి అభీష్టం మేరకు పైకప్పు లేకుండానే నిర్మించడమైనది. ప్రస్తుతం శ్రీ అమ్మవారి దేవస్థానంకు విచ్చేసే లక్షలాది భక్తులకు అవసరమగు సౌకర్యములు కలుగజేయు నిమిత్తము శ్రీ అమ్మవారి ఆలయ పరిసర ప్రాంతమును కొనుగోలు చేసి భక్తులకు కనీస వసతులు కల్పించవలసిన అవసరం కలదు. అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ అమ్మవారి మూల విరాట్టును భక్తులు స్వయంగా పూజలు నిర్వహించుట ఈ దేవాలయ విశిష్టత. మరియు 24 గంటలు శ్రీ అమ్మవారి భక్తులు దర్శించుకునే అవకాశం కలదు. ఎందుకంటే దేవాలయం 24 గంటలు తెరిచే ఉంచబడుతుంది. అమ్మవారు స్వయంభూగా బావి నుంచి ఉద్భవించారు. బావిలో ఉన్నానని ఒక భక్తుడికి చెప్పి వాళ్ళు పైకి తీసి ప్రతిష్ఠించారు అమ్మవారిని. ఇక్కడ మన అదృష్టం ఏమిటంటే మనం స్వయంగా పాలాభిషేకము, పసుపు కుంకాలు అన్నిటితోటి మనం పూజ చేసుకోవచ్చు. పూజా ద్రవ్యాలతోటి మనమే స్వయంగా తాకి మరీ పూజ చేసుకోవచ్చు. గారు పక్కనే నిలబడి చూస్తూ ఉంటారు కానీ ఏ విషయాన్ని కల్పించుకోరు. ఇక్కడ మనమే స్వయంగా ఈ అదృష్టం మనకి. విశేషమైన రోజుల్లో అమ్మవారికి బంగారపు తొడుపు కూడాను వేస్తారు. చూడండి, మనకి ఎంత అదృష్టం కలిగిస్తుందో అమ్మవారు. అమ్మవారిని కులమత భేదాలు లేకుండా ఎవరైనా పూజించుకోవచ్చు, ఎవరైనా తాకొచ్చు. దీనికి పైకప్పు మాత్రం ఉండదు. ఇది వరకు పైకప్పు ఉండదు.
చుట్టూ ప్రదేశానికి మాత్రం ఉరక రేకుల షెడ్డుల్లాగా వేసుంటాయి అంతేనా, ఒక మండపాల్లాగాను. హాల్లో అష్టలక్ష్ములు కొలువు తీరి ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది ఈ గుడి. ప్రతి ఒక్కళ్ళు దర్శించుకోవాల్సింది ఇదేనండి బావి. ఆ బావిలోనే ఉద్భవించారు అమ్మవారు. ఇది శ్రీచక్రము. ఈ బావిలో ఉద్భవించారు అమ్మవారు. అమ్మవారు ఉద్భవించిన బావి. చుట్టూ కూడా అష్టలక్ష్ములు కొలువై ఉన్నారు. దగ్గరగా చూస్తే చాలా అద్భుతంగా ఉన్నాయండి ఈ పరిసరాలు. చూడండి, పైన అంతా అష్టలక్ష్ములు. నేను వీళ్ళ దగ్గర అనుమతి తీసుకుని ఈ వీడియో పెట్టానండి. అనుమతి అడిగాను, తీసుకోమ్మా అన్నారు. ఎంత అద్భుతంగా ఉంటారో అమ్మవారు. అమ్మవారికి ఎడమ చెయ్యి ఉండదు. దాని గురించి మాత్రం ఇక్కడ ఎలాంటి వివరణ లేదు. మళ్ళీ అమ్మవారిని దర్శించుకున్న దాకా కూడాను మేము ఏమీ ఆహారం తీసుకోలేదు. అలా గడిచిపోయింది. పూజ అది చేసుకుని మేము బయటకు వచ్చిన తర్వాత తిరుగుముఖం పట్టినప్పుడు టిఫిన్ చేసుకున్నాము. ఇక్కడే తీర్థప్రసాదాలు, ప్రసాదం కూడా ఇస్తారు. అద్భుతంగా అమ్మవారి దర్శనం అయింది మాకు. అందరూ చూసి తరించాల్సిన దేవాలయము. Thank you for watching.